Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇంకా మా చెల్లి పెళ్లి కోసం అని చెప్పేసి ఒక్క వీడియో మిగిలిందండి, మర్చిపోయాను పోస్ట్ చేయడం. ఇప్పుడు చూసుకొని ఎడిట్ చేస్తున్నాను. సో ఇదేంటంటే ఇంకా మా చెల్లి పెళ్లి కోసం అని చెప్పేసి కొబ్బరి బోండం అది ఉంటుంది కదా, గరిగబుడ్డి, అలాగే మనం తాలిబొట్టు అది ఏమంటారు పుస్తెలు పెట్టేసి ఇస్తారు కదా కుడుకలో, అవి రెడీ చేయనీకి అని చెప్పేసి నేను షాప్కి వెళ్ళి ఇవన్నీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నానండి. కొన్ని కుందన్స్, అలాగే కొబ్బరి బోండం, ఈ కుడుకలు, నెక్స్ట్ గరిగబుడ్డి కూడా తీసుకున్నాను. ఇట్లాంటి కొన్ని మామూలుగా బ్లౌజెస్కి అట్లా వేస్తారు కదా, అట్లాంటివి కూడా కొన్ని తీసుకొచ్చుకున్నాను అనమాట. అండ్ పెయింట్, బ్రషెస్ అన్నీ తీసుకొచ్చుకున్నానండి. ఎందుకంటే మేము మళ్ళీ వెళ్ళేది బిక్నూర్కి కదా, అక్కడ ఒక్కటి దొరకకపోయినా మళ్ళీ కామారెడ్డికి రావాల్సి ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి ఇదనమాట. యాక్చువల్గా ఇది వచ్చేసి నేను 2 డేస్ ముందు నుండి రెడీ చేయడం స్టార్ట్ చేశానండి. అంటే హల్దీకి ముందు రోజు Feb 13th రోజు నుండి స్టార్ట్ చేశాను. టైం దొరికినప్పుడల్లా వెళ్ళి స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి టైం నైట్ 11, 11:30 అవుతుందండి. ఇంకా ఆ రోజు ఏదో పనులు ఉంటే ఇంకా చేసేసుకున్నాం అనమాట. సో ఇంకా ఇది అయిపోయిన తర్వాత వచ్చేసి ఇక్కడ మా వాళ్ళేమో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు అక్కడ. సో రేపు సంగీత్, హల్దీ అవన్నీ ఉన్నాయి కదా, సో వాళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. నేను వచ్చేసి ఫస్ట్ ఇట్లా పెయింట్ వేసి పెట్టుకుంటున్నాను అనమాట, ఎందుకంటే అప్పటి వరకు అది ఆరిపోతుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇలా పెయింట్ వేస్తున్నాను. పెయింట్ వేసిన తర్వాత అవి కాసేపు పక్కన పెట్టి నేను కూడా కొద్దిసేపు ఒక కొంచెం డ్యాన్స్ నేర్చుకున్నాను అనమాట. నేర్చుకున్న తర్వాత మళ్ళీ అవి ఆరిన తర్వాత నైట్ మళ్ళీ కూర్చొని 1:30 2:30 వరకు కూడా కూర్చొని చేశాను అనమాట నేను డైలీ. సో ఎందుకంటే మళ్ళీ తొందరగా కావాలి కదా మనకి, టైం కూడా ఎక్కువ లేదు కదా, అందుకోసం అని చెప్పేసి. యాక్చువల్గా నేను ఇది పెళ్లి తర్వాత స్టార్ట్ చేశానండి ఇలా చేయడం. ఒక 5-6 మెంబర్స్కి ఇలా చేశాను. బట్ ఏంటంటే తర్వాత నాకు కొంచెం నెక్ ప్రాబ్లం వచ్చిందనమాట. సో ఇట్లా వంగి చేయడం చాలా ఇబ్బంది అండి. అనుకుంటారు అందరూ ఇవింటికి ఇంత రేటా, 180 150కి అట్లా ఇవ్వండి అని. మనకు మెటీరియల్ కూడా రాదండి. ఇప్పుడు ఈ కుడకలకే నాకు ఒక 50-60 రూపీస్ అయ్యాయి అన్నమాట. సో మీరే అర్థం చేసుకోండి, అంతసేపు కష్టపడి మెడల్ అంతా కిందికి వంచి చేసి చేయడం అంటే చాలా కష్టం. సో కొంచెం చేసే వాళ్ళకి సపోర్ట్ చేయండి. అంటే హ్యాండ్ వర్క్ కదండి, చాలా కష్టంగా ఉంటుంది. మీరు అన్నట్టు మెషిన్ వర్క్ అయితే తొందరగా చేసేసుకొని ఇచ్చేయవచ్చు, 180కి ఏంటండి 100కి కూడా ఇచ్చేయచ్చు. బట్ ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ప్రతి కుందన్ని అతికించాలి. సో చూసారు కదా, ఇంకా ఆ రోజు నైట్ ఎలాగైనా సరే ఒక కుడుక కంప్లీట్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకొకటి స్టార్ట్ చేస్తున్నాను. సో ఇట్లా రెండు నాకు నచ్చినట్టుగా చేశానండి. అంటే ఏది నేను రిఫరెన్స్ పిక్ అని ఏం పెట్టుకోలేదు, జస్ట్ ఫ్లోలో వెళ్ళిపోయాను అనమాట. సో చూసారు కదా, ఇట్లా మనం పెట్టినా కూడా అవి స్టిక్ అవ్వకుండా మధ్య మధ్యలో వెళ్ళిపోతుంటాయి. మళ్ళీ వాటిని పెట్టడం, కరెక్ట్గా సెట్ చేయడం అంతా చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఫైనల్గా ఇలా రెండు కుడుకల్ని ప్రిపేర్ చేశానండి. సో మా ఇంట్లో వాళ్ళకి కొత్త ఏం కాదు, ఎందుకంటే నేను చాలా పెళ్ళిళ్ళకి చేశానని చెప్పాను కదా, ఆ పెళ్ళికి కొత్తలో. సో వాళ్ళకి అలవాటే అనమాట. మా ఇంట్లో వాళ్ళు యాక్చువల్గా వద్దని చెప్పారు, బయట నుండి తెప్పిద్దాము, ఎందుకు అంత టైం, మళ్ళీ మెడ నొప్పి వస్తుంది ఎందుకులే అన్నారు. బట్ నాకు ఎందుకో నచ్చలేదండి. మనకు వచ్చిన వర్క్ని మనం అట్లీస్ట్ చేసి చూపించాలి కదా, ఎందుకు అనవసరంగా వేరే వాళ్ళకి ఇవ్వడం, అది మనకు నచ్చిన డిజైన్లో దొరకదు. సో అట్లా నాకు నచ్చలేదండి. సో కావాలంటే మీరు షాప్కి వెళ్ళి చూసుకోండి డిజైన్స్ అనేవి. ఇంత నీట్గా, ఇంత పర్ఫెక్ట్గా, ఇంత ఫిల్లింగ్గా అసలు గ్యాప్ లేకుండా మనకు వర్క్ అనేది ఉండదు. సో అంత నాకు అంత నచ్చలేవు, చూశాను కానీ నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ అనిపించలేదన్నమాట. సో ఎందుకులే అని చెప్పేసి ఇంకా చూశారు కదా ఒక కుడుక చేశాను. ఇంకా ఇది వచ్చేసి హల్దీ రోజు నైట్ చేశానండి. చూశారు కదా నా చేతిలో మెహందీ ఉంది, అంటే హల్దీ రోజు ఇంకా నైట్ చేసేసాను అనమాట. ఇంకా ఈ కొబ్బరి బొండం కూడా స్టార్ట్ చేశాను. యాక్చువల్గా గరగబుడ్డికి కూడా కలర్ వేసి అంతా కొంచెం ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. కొబ్బరి బొండం వచ్చేసి లాస్ట్లో చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది కొంచెం ఫేడ్ అవుతుంది కదా కలర్, సో అందుకోసం అని చెప్పేసి లాస్ట్లో చేద్దాం అనుకున్నాను. మీరు సైడ్లో చూస్తే అక్కడ గరిగబుడ్డి కనిపిస్తుంది. సో ఇంకా నేనేమనుకున్నానంటే గరిగబుడ్డికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఇలా సింపుల్గా ఫస్ట్ కొబ్బరి బొండం అయితే చేద్దాము. జస్ట్ ఇంకా వన్ డేనే గ్యాప్ ఉంది కదా, ఆ రోజు సాటర్డే అనమాట, నెక్స్ట్ డేనే కదా పెళ్ళి, ఇంకా అంతలోపు ఏం కాదులే అని చెప్పేసి ఇంకా ఇది ఒకటి అయిపోతే అయిపోయినట్టు అనిపిస్తుంది కదా, ఇంకా అవ్వలేదా అని మనకే అనిపిస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఇది స్టార్ట్ చేశాను. కుడుకలు అయిపోయిన తర్వాత ఇలా కొబ్బరి బొండం స్టార్ట్ చేశానండి. నేను ఇది సింపుల్గానే చేశాను అండ్ మరీ ఎక్కువగా చేయలేనండి, ఎందుకంటే అప్పటికి ఆ రోజు పెళ్లి కూతుర్ని చేసే ఫంక్షన్ ఉంది కదా. సో ఇంకా ఆఫ్టర్నూన్ వరకు మనకేం వర్క్ ఉండదు. కాకపోతే ఏంటంటే ఇంకేమైనా పనులు ఉంటాయి కదా చూసుకోవాల్సినవి. డెకరేషన్ చేస్తున్నారనమాట కింద, పెళ్లి కూతురు డెకరేషన్ చూపించాను కదా లాస్ట్ వీడియోస్లో. సో ఆ డెకరేషన్ చూడనికని వెళ్ళి ఇంకా కాసేపు అక్కడ ఉండేసి ఇది చేసి ఇంకా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా గరిగబుడ్డి వచ్చి మళ్ళీ తిన్న తర్వాత వచ్చి మళ్ళీ కాసేపు అది కూడా స్టార్ట్ చేశాను. సో యాక్చువల్గా నాకు తెలియదండి ముందు ఆ గరిగబుడ్డి నైట్ అలా తీసుకెళ్తారు, తీసుకెళ్ళి దాపెట్టి మళ్ళీ మన వాళ్ళు వెళ్ళి తీసుకొని వస్తారని నాకు ఆ రోజు తెలీదు. లేదంటే ఫస్ట్ గరిగబుడ్డే కంప్లీట్ చేసేదాన్ని, నాకు అప్పుడు అనిపించింది. దట్టు పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు నేను అక్కడ కొంచెం ఖాళీగానే కూర్చున్నాను వీడియోస్ తీస్తూ. ఒక 2-3 టైమ్స్ అట్లా వీడియోస్ తీసి పైకి వెళ్ళి అంతలోపు నేను ఆ గరిగబుడ్డి కూడా కంప్లీట్ చేసి ఉంటే లాస్ట్ వీడియోలో కూడా మీకు కంప్లీట్గా కనిపించేది. బట్ ఇప్పుడు ఏంటంటే మనం పర్టిక్యులర్గా డీటెయిలింగ్గా చూపించవచ్చు కదా అని చెప్పేసి నేను కూడా సర్లే అని చెప్పేసి అయిపోయింది కదా ఇంకా ఏం చేయలేం దాన్ని అని చెప్పి ఇంకా అనుకున్నాను అనమాట. ఈ విధంగా స్టార్ట్ చేశాను. సో కొన్ని కొన్ని చూసారు కదా, ఒక్కొక్క కుందని పెట్టాలండి, చాలా అంటే చాలా కష్టమైన పని. సో నాకని కాదండి నేను చెప్పేది, ఎవరికైనా కష్టమే. సో మీరు ఇట్లాంటి అవిట్లలో పెద్ద పెద్ద పట్టు చీరలు కొనుక్కుంటారు 16-20 వేలు పెట్టి, వీటికి మాత్రం డబ్బులు పెట్టారండి. 180 అంటే అట్లీస్ట్ మనకు మెటీరియల్ కూడా రాదు. సో మెడల్ అంతా కష్టపడి చెయ్యడం, చేతులు నొప్పి పెట్టడం, చెయ్యి లాగడం అట్లా చాలా ఉంటుందన్నమాట. నేను అందుకే ఆపేసాను మధ్యలో, ఇంకా చేయొద్దు అనుకున్నాను. సో నెక్స్ట్ ఇంకా చూసారు కదా గరగబుడ్డిని ఇంకా రోజు నైట్ కొంచెం ఇంకా నేను ఇది వీడియో తీయలేదండి, ఎందుకంటే నెక్స్ట్ డేనే కదా మార్నింగ్ పెళ్ళి. సో ఆ రోజు పెళ్ళి కూతురు అయిపోయిన తర్వాత ఆ స్టోన్ కనిపిస్తుంది కదా, వైట్ స్టోన్ రెడ్ కుందన్స్, అక్కడి వరకు మాత్రమే చేశాను అనమాట. వాళ్ళు గరిగబుడ్డిని బయటికి తీసుకెళ్ళి మళ్ళీ అక్క బావ తీసుకొచ్చారు కదా నెక్స్ట్ లాస్ట్ వీడియోలో చూపించినట్టు. ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే పెళ్ళి కదా. సో ఇంకా అప్పటికే టైం వచ్చేసి 12:30 1 అయిపోయింది అనమాట. ఇదంతా కంప్లీట్ చేసేలోపు నాకు లిటరల్లీ 2:30 అయిపోయిందండి. సో ఇంకా పెళ్ళి ఆ రోజే కదా, ఇంకా అవి అయిపోవాలి అని చెప్పేసి ఇంకా 2:30 అయిపోయింది. మార్నింగ్ 2:30 కల్లా ఇవన్నీ కంప్లీట్ చేశాను. చూసారు కదా కొబ్బరి బొండం ఇంకా కొంచెం మిగిలింది ఉంటే అది కూడా కంప్లీట్ చేసేసాను, మూడు కూడా కంప్లీట్ చేసేసానండి. ఇంకా నేను పడుకోవడం 3కి పడుకున్నాను. నేను కిందికి వెళ్ళేసరికి మా మమ్మీ వాళ్ళు లేచారనమాట. అంటే బియ్యాలు కలపడం అవన్నీ ఉంటాయి కదా, సో వాళ్ళు 3కే లేచారు. నేను 3కి కిందికి వెళ్ళేసరికి వాళ్ళు స్నానాలు చేసి దీపాలు పెట్టుకున్నారు. ఇంకా మా మమ్మీ అనిందనమాట, ఇంతసేపు చేస్తూనే కూర్చున్నావా అంటే, మరి అయిపోవాలి కదా మమ్మీ అందుకోసమే చేస్తూ కూర్చున్నానని చెప్పాను. సో ఇంకా చూసారు కదా ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇలా అనమాట. సో ఆ రోజు నేను 3కి పడుకొని 4:30కి ఇంకా పార్లర్ వాళ్ళు కాల్ చేశాను అనమాట వస్తున్నామని చెప్పేసి. ఇంకా 4:30కి లేచి స్నానం చేయడానికి వెళ్ళాను అనమాట. సో చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది. బట్ ఏంటంటే మా చెల్లి పెళ్ళి కోసం నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది నేను చేశానని చెప్పేసి. సో అది ఎంత కష్టమైనా ఇష్టంతో చేశాను కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది.